Nalgonda జిల్లా నార్కట్పల్లి మండలం cheruvugattuలో బ్రహ్మోత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం కన్నుల పండువగా సాగింది. పర్వత వాహనంపై స్వామివార్లను ఆసీనులుగా ఉంచి వీరముష్టి వంశీయులతో మొదట పూజలు నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా cheruvugattu క్షేత్రంలో అగ్నిగుండాలు నిర్వహించారు. మనసారా స్వామిని కొలుస్తూ అగ్నిగుండంలో నడిస్తే సకల శుభాలు కలుగుతాయనేది భక్తుల విశ్వాసం. నిప్పుల గుండంలో నడిచి భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఆలయ అధికారులు, పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. భక్తులు నిప్పులపై నడిచి తమ మొక్కులు తీర్చుకున్నారు. అగ్నిగుండాలలో తాము పండించిన పంటను స్వామివారికి సమర్పించారు. అంతకుముందు పర్వత వాహనంపై పార్వతీ పరమేశ్వరుల ఊరేగింపు ఘనంగా జరిగింది. సంప్రదాయం ప్రకారం వీరముష్టి వంశీయులు తొలి పూజలు నిర్వహించారు. రైతులు భక్తి శ్రద్ధలతో అగ్నిగుండాలలో ధాన్యాన్ని సమర్పించారు. తెలుగు రాష్ట్రాలు సహా ఇతర ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. రోజురోజుకు భక్తుల రద్దీ పెరుగుతోంది. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి cheruvugattu క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్న హామీపై భక్తులు హర్షం వ్యక్తం చేశారు.